ఇంటి ఇల్లాలు అస్సలు చేయకూడనటువంటి కొన్ని పనులు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వాస్తు ప్రకారం కొన్ని పనులను చేస్తే మనకు ఎంత అదృష్టం, ఎంత ధనలక్ష్మి కలుగుతుందో, వాస్తు ప్రకారం కొన్ని చేయకూడనటువంటి పనులు చేస్తే మనకు అంతే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా మన ఇంట్లోకి దరిద్రాన్ని మనమే ఆహ్వానించినట్లు అవుతుంది. ముఖ్యంగా ఆ ఇంటి ఇల్లాలు చేసేటువంటి కొన్ని పనులే ఇందుకు కారణం. అందుకే ఇంటి ఇల్లాలు చేసేటువంటి పనులే ఆ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవికి నచ్చే విధంగా ఉండాలి. అలాగే ఇంటి ఇల్లాలు చేసేటువంటి పనులే ఆ ఇంట్లోని స్థితిగతులకు కారణమని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇంట్లోని మహిళలు కొన్ని పద్ధతులను పాటించినట్లయితే ఆ ఇంటి వైపు అసలు దరిద్ర దేవత కన్నెత్తి కూడా చూడదు. ఇంకా ఆ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఆ ఇల్లు విడిచి అస్సలు వెళ్ళదు. అందుకే ఇంట్లో చేయకూడనటువంటి కొన్ని పనుల గురించి ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా మనం తెలిసి కానీ తెలియక కానీ లేదా అలవాటులో కానీ లేదా పొరపాటుగా కానీ కొన్ని పనులను చేస్తూ ఉంటాము. అవి మన ఇంట్లో లక్ష్మీదేవి నిలకడకు లేదా లక్ష్మీదేవి నిలకడగా ఉండకుండా ఉండటానికి కారణమవుతూ ఉంటాయి. అందుకే ఇంట్లోని మహిళలు అస్సలు చేయకూడనటువంటి కొన్ని పనుల గురించి ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఇంట్లోని మహిళలు ఎప్పుడూ కూడా దీపము నీడలో కూర్చోకూడదు. దీపం నీడ పడుతుంది అంటే దీపం నీడ ఉన్నటువంటి స్థలంలో కూర్చోకూడదు. దీపం వెలుగు ఉన్నటువంటి స్థలంలోనే కూర్చోవాలి. అలాగే భర్త ఒకవేళ ఏదైనా విషయంలో ఏదైనా తప్పు చేసినా కానీ క్షమించే గుణం ఎక్కువగా కలిగి ఉండాలి. అలాగే భర్త ఎంత సంపాదించినా అది ఎక్కువగా ఉంది అని కానీ లేదా ఇంతైనా అనేటువంటి చులకన భావంగా కానీ అస్సలు ఉండకూడదు. ముఖ్యంగా తన భర్తను తాను నలుగురి మధ్యలో అస్సలు హీనపరచరాదు. తాను ఏం చేసినా కానీ మార్చుకునే ప్రయత్నం లేదా మీ యొక్క అభిప్రాయాన్ని చాలా మెరుగ్గా వ్యక్తం చేయాలి తప్ప నలుగురిలో చులకన చేసి చూడకూడదు. అలాగే మహిళ ఎప్పుడు కానీ తన తోబుట్టువులను ఇంకా పుట్టింటి వారిని అస్సలు అగౌరవపరచకూడదు. గది మధ్యలో కూర్చుని ఏడవడం కానీ భోజనం కానీ చేయకూడదు. ముఖ్యంగా గది మధ్యలో కూర్చుని నిద్రపోవడం కూడా చేయకూడదు. గది మధ్యలో అంటే పిల్లర్ యొక్క బేస్ దగ్గర కానీ లేదా గదికి సరాసరి మధ్య స్థానంలో కానీ కూర్చుని ఏడవడం, కూర్చుని భోజనం చేయడం చేయకూడదు. అలాగే ఎవరైనా తమకన్నా తక్కువగా ఉన్నవారు బీదవారిని చూసి హేళన చేయకూడదు. ఇంకా వీరికి వస్తున్నటువంటి ధనాన్ని చూసి అస్సలు గర్వపడకూడదు. ఇంకా ఇతరులకు వచ్చేటువంటి ధనాన్ని చూసి ఈర్ష్య పడకూడదు. ఇలాంటి గుణం మహిళలో అస్సలు ఉండకూడదు. అలాంటి గుణం ఉన్నటువంటి మహిళ దగ్గర లక్ష్మీదేవి అస్సలు నిల్వ ఉండదు. చేస్తున్నటువంటి పనులలో బద్ధకంగా శ్రద్ధ లేకుండా చేయకూడదు. చేస్తున్నటువంటి పనుల పట్ల చాలా శ్రద్ధ పెట్టి ఉండాలి. అలాగే ముఖ్యంగా ఎవరినైనా సరే నడమంత్రపు సిరి వచ్చింది అని కానీ లేదా మీకు లేనిది ఎక్కడి నుంచో తెచ్చారని కానీ ఇలా చులకనగా ఎవరిని కూడా మాట్లాడకూడదు. ముఖ్యంగా ఇంట్లోని కుటుంబ సభ్యుల పట్ల చులకనగా మాట్లాడకూడదు.
శుక్ర శనివారాలలో మాంసాహారాన్ని తినకూడదు. అలాగే తనకున్నంతలో సర్దుకుపోయే గుణాన్ని కలిగి ఉండాలి. ఇంకా తనకున్నంతలో కొంత ఇతరులకు దానం చేసే మంచి గుణం కలిగి ఉండాలి. అలాగే ఇంట్లో ఖాళీగా కూర్చుని కాళ్ళు ఊపరాదు. ముఖ్యంగా కూర్చున్నటువంటి సమయంలో కాళ్లను నేలకేసి రాయడం కానీ లేదా కాళ్లను ఊపడం కానీ ఇంటి మహిళ అస్సలు చేయకూడదు. ఇంకా చాలా గట్టిగా నవ్వడం చేయకూడదు. అలాగే ఇంటి ముందు వెళ్తున్న వారిని అదే పనిగా చూస్తూ కూర్చోవడం కూడా మంచిది కాదు. ఇంటి ముందు ఎన్నో వాహనాలు ఎంతోమంది వెళ్తూ ఉంటారు. వారిని చూడడమే పనిగా పెట్టుకోకూడదు. అది మంచి అలవాటు కూడా కాదు. అలాగే ఎక్కడైనా సరే మేమే అధికం అనేటువంటి వాదన మహిళలు ఎక్కడ ఎవరి దగ్గర కూడా చేయకూడదు. అది వారి గౌరవానికే భంగం కలుగుతుంది. ఇంకా ఆహ్వానం లేని చోటకు అస్సలు వెళ్ళకూడదు. ఆహ్వానించని వారి గురించి ఆలోచించకూడదు. అలాగే ఎవరైనా దగ్గరి వారు అయినా సరే మిమ్మల్ని ఏ సందర్భంలో అయినా ఆహ్వానించకపోతే దాని గురించి పెద్దగా పట్టించుకోకండి. కానీ ఆహ్వానం లేకున్నా వెళ్ళే ప్రయత్నం చేయడం లేదా ఆహ్వానం చేయని వారిని దూషించే ప్రయత్నం అస్సలు చేయకండి. అలాగే ఇంటి మహిళ ఇంట్లో నడుస్తూ ఉన్నప్పుడు భూమి ఎక్కువగా భూమి మీద రాస్తున్నట్టుగా కానీ లేదా నడుస్తూ అడుగు వేస్తున్నప్పుడు కాలిగోర్లు నేలను తాకే విధంగా కానీ అస్సలు నడవకూడదు. ముఖ్యంగా కాలిగోర్లు నేలకు తగిలే విధంగా నడవడం అనేది దరిద్రానికి సంకేతం. ఆ విధంగా అస్సలు నడవకూడదు. అలాగే మనము ఏది చేస్తున్నా కానీ ముఖ్యంగా మనం ఏదైనా పనులలో ఉన్నప్పుడు ఎవరైనా పిలిస్తే ఆ పనిని విడిచి వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. ముఖ్యంగా ఎవరైనా పిలిస్తే చేస్తున్నటువంటి పని గురించి చెప్పి వారిని కొద్దిసేపు ఆగమని చెప్పడం మంచిది. మహిళ ఎప్పుడూ కూడా గడపను కానీ ఇంకా గంధము తీసేటువంటి సాన రాయిని కానీ అస్సలు కాలితో తాకకూడదు. ఇంకా కాలితో తన్నకూడదు. ఒకవేళ పొరపాటున కాలికి తగిలినా కానీ వెంటనే మొక్కడం మంచిది. అలాగే పుట్టిల్లు ఎంత గొప్పది అయినా సరే చాలాసార్లు పుట్టింటికి వెళ్ళడం కూడా అంత మంచిది కాదు. ఇంకా ఇంటి గృహిణి ఎప్పుడు కానీ ఇంటి ముందు ముగ్గు వేసేటువంటి స్థలం దగ్గర అస్సలు దువ్వకూడదు. అంటే తలవాకిట ఇంకా గుమ్మం దగ్గర అస్సలు తల దువ్వుకోకూడదు. ముఖ్యంగా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఎంటికలను వేయకూడదు. ఎంటికలు కాలికి తగలడం అనేది చాలా దరిద్రం. అందుకే ఇంట్లో తల దువ్వుకోకూడదు. అలా అని బయట ఆరు బయట అది కూడా ఇంటి ముందు అస్సలు తల దువ్వుకోకూడదు. అలాగే వాకిట్లో తల దువ్వడం అనేది చాలా వరకు కూడా దురదృష్టానికి సంకేతం. అలాగే మనం దువ్విన వెంటనే ఎంటికలను ఒక దగ్గరగా చేర్చి పడేయడం మంచిది తప్ప అది వేరొకరికి కాలికి తగిలే విధంగా చేయకూడదు. అలాగే సాయంత్రం చీకటి పడిన తర్వాత అస్సలు తలను దువ్వకూడదు. ముఖ్యంగా సాయంత్రం వేళలలో రాలేటువంటి ఎంటికలు సాక్షాత్తు ఆ మహావిష్ణువు తాగేటువంటి పాలల్లో పడతాయి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే సాయంత్రం చీకటి పడిన తర్వాత అస్సలు తలను దువ్వకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.